సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్కారం అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో ఇయర్ ఎండింగ్కి వచ్చేసాం. మరి డిసెంబర్ నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
సో కన్యరాశి జనరల్గా అండి పెద్ద పెద్ద దోషాలు, పెద్ద పెద్ద ఇబ్బందులు పెట్టేది అయితే ఏమీ లేదు. కానీ గ్రహణాలన్నీ వీళ్ళకి ఆ గ్రహణ టైంలో ఎఫెక్ట్ ఎక్కువ పడినాయండి.
ఎఫెక్ట్ పడ్డాయంటారా?
ఆ గ్రహణం ముందు ఒక 1 మంత్, గ్రహణం తర్వాత 1 మంత్ చాలామంది ఎక్కువ కాల్స్ కూడా వచ్చేసాయి. బట్ ఆ గ్రహణం యొక్క ఇంపాక్ట్ పోగానే జనరల్గా అయితే వీళ్ళకి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు.
ఓకే
అయితే ఈ టైంలో మనకి ఇయర్ ఎండ్లో 2025 రాశి ఫలాలు మన ఇద్దరం చేసినప్పుడు కూడా ఇదే చెప్పాను నేను వాళ్ళకి. అఫ్కోర్స్ గ్రహణం వచ్చేటప్పటికి అవి ఇన్ బిట్వీన్ వచ్చేసి వెళ్తూ ఉంటాయి కాబట్టి, బట్ అవి తీసేస్తే గ్రహాల వైజ్ అయితే పెద్ద ఇబ్బంది పడేది అయితే కాదు వీళ్ళది. అందులోని ఈ టైంలో డిసెంబర్ మంత్లో కూడాను వీళ్ళకి ఎలా ఉంటుందంటే తటస్థంగా ఉంటుంది లేదా బెటర్గా ఉంటుంది, కానీ ఇబ్బంది పెట్టేదైతే పరిస్థితి అయితే వీళ్ళకి లేదు.
ఓకే,
రెండోది మనకి డిసెంబర్ మంత్ ముఖ్యంగా ఇది చాలా ఎనర్జెటిక్గా ఉండి ఎక్స్టర్నల్గా బయటకు వెళ్ళిపోయి ఎంజాయ్ చేయాల్సిన టైం. ఇప్పటిదాకా మనకి ఏం చేసుకుంటాం, కార్తీక మాసం అని చెప్పేసి ఇవి పూజలు ఇవన్నీ ఇంట్లో చేసుకుంటాం కదండి. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతాం, ఇప్పుడు దాకా టైర్డ్ అయిపోయాం అంట కాబట్టి ఇంటర్నల్గా ధనుర్మాసం వస్తుంది మనకి 16th నుంచి. సో బయటకు వెళ్ళిపోయి ముగ్గులు వేసుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, అక్కడి నుంచి సంక్రాంతి మూడులోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఆ తర్వాత మనకి ఇయర్ ఎండ్లో మనకి క్రిస్మస్ అయితే హాలిడేస్ అయితేనేమి, వెకేషన్ అయితేనేమి, మనకి IT software వాళ్ళంతా కూడా మనకి డౌన్ టైం అని చెప్పేసి ఒక 15-20 డేస్ బయటకు వెకేషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. మనకి వెస్ట్రన్ కంట్రీస్లో అయితే ఈ టైంలో డిసెంబర్ మంత్లో గొడవలు ఎక్కువ అవుతాయి అని చెప్పేసి యజమానికి ఎంప్లాయీస్కి they will give massive holidays, 15 days 20 days ఇచ్చేసి వెళ్ళిపోమని చెప్తారనమాట. వీలైతే కొన్ని కంపెనీలకి వాళ్ళే స్పాన్సర్ చేసి వాళ్ళే టికెట్లు కూడా బుక్ చేసి పంపిస్తారంట. నాకు కొంతమంది చెప్తూ ఉంటారు ఎన్ఆర్ఐస్ అక్కడ ఉండేసి బ్రేక్ అన్నట్లు అనమాట, long break.
have a break అన్నట్టుగా.
Even court holidays అవన్నీ కూడా ఈ టైంలో ఎక్కువ ఉంటాయండి. సో ఎక్కువగా అవుట్ స్టేషన్కి వెళ్ళిపోతూ ఉంటారు, వెకేషన్ మూడ్లో ఉంటారనమాట. సో ఈ టైంలో ఒకటి ధనుర్మాసం ఆధ్యాత్మికంగా కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాం, వెకేషన్స్ ఎక్కువ ఉంటాయి, పిల్లలకి అంత హాలిడేస్ అవన్నీ ఇస్తూ ఉంటారు కాబట్టి. సో ఇలాంటి మాసంలో కన్యరాశి వాళ్ళకి ఏదైనా న్యూట్రల్ లేదా బెటర్గా ఉంటుంది, ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే లేదు. ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు అంతా ఇందులో ఉంటాయి. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి టో, పా, పీ, పు, పం, ష, నా, పే, పో అన్న లెటర్స్ అంతా కూడా ఇందులో ఉంటారండి. సో ఇందులో మనకి 4 గ్రహాల యొక్క మూమెంట్స్ మారుతూ ఉన్నాయండి. అందులో మన రొటీన్గా చెప్పుకునేది సూర్యుడు, కుజుడు, శుక్రుడు, మంగళుడు, ఈ యొక్క గ్రహాలు వచ్చేటప్పటికి మనకి మారుతూ ఉంటాయి. పెద్ద గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయండి, పెద్ద ఇబ్బంది పెట్టేదైతే ఏం లేదు. బట్ ఈ టైంలో 2 గ్రహాలు ఇబ్బంది పెడితే ఉన్న మనకి విపరీత వేద అన్న కాన్సెప్ట్ ద్వారా అవి వీళ్ళకి మీద ప్రతికూల ప్రభావం చూపించకుండా పాజిటివ్గా ఉన్నాయని మనం చెప్పుకోవాలి. మిగతా రెండు గ్రహాలు సహజంగానే వీళ్ళకి చాలా బాగున్నాయండి. సో ప్రతి గ్రహం వీళ్ళకి అనుకూలంగా ప్రతికూలంగా, అనుకూలంగా ప్రతికూలంగా ఉన్నాయి. ఇప్పుడు సూర్యుని తీసుకున్నాం అనుకోండి, ఈ టైంలో ప్రొఫెషనల్స్లో అచీవ్మెంట్ ఉంటుంది, ప్రమోషన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. ట్రావెల్ చేసిన అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. తర్వాత బంధువుల ద్వారా గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో లేదా వెహికల్స్, కార్లు వీటికి సంబంధించిన వ్యవహారాల్లో అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మనకేం చెప్తారు, అంతఃక్లేశం, గృహ ఛిద్రం అంటే ఇంటికి సంబంధించిన వ్యవహారాలు ఏదో ఒకటి అన్కంఫర్టబుల్ ఉంటుంది. సౌఖ్యం అని అప్పటిదాకా లగ్జరీ కంఫర్టబుల్గా ఉన్న వాళ్ళంతా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది జరుగుతుంది. ప్రయాణకాలే విఘ్నమాప్నోతి అని చెప్తారు. అంటే ఈ టైంలో ప్రయాణాలు చేస్తే ఆటంకాలు వస్తాయి అని చెప్తారు. సో ఒక రకంగా చూసుకోవాలంటే ఎక్కడైతే కంఫర్టబుల్గా ఫీల్ అవుతారో దాన్ని కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. బట్ ప్రమోషన్స్, జాబ్లో చాలా బాగుంటారు. అదంతా సూర్యుడి వల్ల. అలానే కుజుడు కూడా మిక్స్డ్ రిజల్ట్. కుజుడు తను ఉన్న పొజిషన్ అంత సరిగా ఉండదు, దృష్టి చాలా బాగుంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే భాగ్యహాని నాలుగో ఇంట్లో ఉండటంతో అలానే బంధువులతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఇదే టైంలో ధన ప్రవాహం చాలా బాగుంటుంది వీళ్ళకి. మనీ మ్యాటర్స్లో అగైన్ కొంచెం మానసికంగా ఆందోళన చెందే అవకాశం కూడా ఉంటుంది, కానీ ధన ప్రవాహం ఉంటుంది. అగైన్ చూసారా, మిక్స్డ్గా ఉంటుంది. శుక్రుడు కూడా వీళ్ళకి అగైన్ మిక్స్డ్ రిజల్ట్ ఇస్తుంటారు. శుక్రుడు ఏమవుతుంది, మనీ ధనం ప్రవాహంలో కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, రావాల్సిన ధనం రాక ఇబ్బంది పడతారు. కానీ శత్రువృద్ధి జరుగుతుంది. అంతకుముందు ఆల్రెడీ నలుగురు శత్రువులు ఉంటే ఇంకొక ఇద్దరు వచ్చి యాడ్ అవుతూ ఉంటారు. తర్వాత ఇంతకుముందు జరిగిన వాళ్ళకి అచీవ్మెంట్స్, గత జీవన రాహిత్యం, ఇంతకుముందు ఏదైనా మంచి మెరిట్స్ ఉంటే అవన్నీ ఇప్పుడు కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓ
అంటే అచీవ్మెంట్స్ అన్నీ వీళ్ళు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఇదే శుక్రుడు చాలా మంచి కూడా చేస్తారు. ఈ టైంలో వీళ్ళకి ఏదైనా మాట చెబితే ఆ మాటకు చాలా విలువ ఉంటుంది, గౌరవం ఉంటుంది. ధనం సంబంధించిన వ్యవహారాల్లో ప్రాబ్లమ్స్ ఉన్నా అట్ the end చక్కగా డీల్ చేసుకొని అన్నీ క్లీన్ చేసేసుకుంటారు. మంచి ప్లేజర్స్ తోటి హ్యాపీగా లైఫ్ అంతా చక్కగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడైతే ఇబ్బంది పడేది ఏమి ఉండదు. అంటే ప్రతి గ్రహం కూడా వీళ్ళకి good bad good bad equal చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారని చెప్పాలి.
సో మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి కన్యా రాశి వారికి?
ఇండివిజువల్ నక్షత్రం కూడా చాలా బాగుందండి. ఉత్తర హస్త చిత్ర ఫస్ట్ ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి విజయప్రదంగా ఐశ్వర్యప్రదంగా ఉంటుంది.
ఓకే.
సో వెరీ గుడ్ కదా, సక్సెస్ వస్తుంది, మనీ వస్తుంది. ప్రాబ్లం ఏంటంటే ధనలాభం కూడా చాలా బాగుంది. ప్రాబ్లం ఎక్కడ ఉంటే బంధనము ఎక్కడో ఒక చోట అన్సర్టనిటీగా ఫీల్ అవుతారు. బట్ బేసికల్గా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ గొడవలు కూడాను బంధువులకు సంబంధించిన వ్యవహారాల్లో, ఆస్తుపాస్తులకు సంబంధించిన వాటిల్లో గొడవలు ఉంటుంది. అన్నాదమ్ముల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. బట్ ఓవరాల్గా మిగతా అంతా బాగుంది. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి పశునాశనం, బుద్ధినాశనం. అలానే హస్తాచిత్త నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం అని చెప్తారు. ఇక్కడ స్త్రీ నాశనం అంటే వీళ్ళకున్న జెంట్స్ అయితేనేమో స్త్రీలు, ఇన్కేస్ లేడీస్ జెంట్స్ ద్వారా వాళ్ళకి ఇబ్బంది పడి తద్వారా వీళ్ళు ఇబ్బంది పడతారు.
ఓకే.
తర్వాత ఉత్తర ఫాల్గునే వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకున్న వెహికల్స్ కానివ్వండి, లేదంటే పశువులు కానివ్వండి, సపోర్ట్ ఇచ్చే సిస్టమ్ ప్రాబ్లమ్స్ పడిపోతుంది. రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. బట్ మిగతా అన్ని విషయాలు చాలా బాగుందండి. అంత పెద్దగా ఇబ్బంది పెట్టే మంత్ అయితే కాదు ఈ మంత్ వాళ్ళకి.
అదే తటస్థంగానే ఉంటుంది, కాకపోతే ఒకటి ప్లస్ ఒకటి మైనస్ అన్న చందాగా ఉంది.
అవును.
మరి వీరికి ఎలాంటి రెమెడీస్ సూచిస్తారు?
సో రెమెడీస్ అండి, వీళ్ళకి అన్ని గ్రహాలు బాగున్నాయి కాబట్టి వీళ్ళకి సూర్యుడికి సంబంధించి, కుజుడికి సంబంధించిన గ్రహాలకి గోధుమలు కానివ్వండి, వెరీ సింపుల్, 1 కేజీ గోధుమలు ఆవులకి దానం చేసిన, గుళ్ళల్లో దానం చేసినా చాలా మంచిది. కందులు దానం చేసినా కానీ చాలా మంచిది. వీళ్ళు సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటము, ఇంకా ఎక్కువగా చేసుకుంటే సూర్య అష్టకం ఉంటుంది, ఇవి చేసుకుంటూ ఉండాలి. ఇంకొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటే వీళ్ళకి మన్యు పాశుపత అభిషేకము, లేదంటే మనకి మహాన్యాసంతో కూడి రుద్రాభిషేకం ఇంట్లో చేయించుకుంటే మంచిదండి వీళ్ళకి.
ఓకే.
ఈ టైంలో అధికారంలో ఎవరైనా ఉన్నా కానీ, రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నా కానీ చాలా పాశుపత అభిషేకాలు ఉంటాయండి. వాళ్ళకి ఇంకా ఏమన్నా కనుక అడిషనల్గా ఉంటే వాటికి సంబంధించినవన్నీ ఇందులో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ ఈ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, కొంతమంది ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుని ఉంటే మనకి అమృత మృత్యుంజయ మహామంత్రము, తర్వాత జపం చేసి 1,00,000 సార్లు వాళ్ళకి మహాహోమం, పెద్ద విశేష హోమం చేయించుకుంటాం చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరైనా కానీ బిజినెస్ బాగా చక్కగా ఉండి ధనం రావట్లేదు, మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ రావట్లేదు, మాకు ఏదో ఒక్క శాలరీ అలా లైఫ్ మోనోటోనస్గా నడుస్తుంది, ఎడిషనల్గా ఇంకా ఇన్కమ్ కావాలనుకున్న వాళ్ళు స్వర్ణలక్ష్మి విశేష హోమం, లేదంటే కుబేర పాశుపత అభిషేకం ఇవి చేసుకుంటూ చాలా బాగుంటుందండి.
సో కన్య రాశి వారికి డిసెంబర్ నెలలో ఎలా ఉంటుందో పాటు రెమెడీస్ని కూడా సూచించారు సురేష్ బాబు గారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.